నమస్తే, welcome to public army. ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు కొత్త డ్రామా ఒకటి తెరతీశారు, అదేంటో చూద్దాం.
ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంపై జగన్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ స్పీకర్ను కోరారు జగన్.
11 సీట్లకి ఈయన గతంలో ఈయన ఏం చెప్పారో కూడా అది కూడా ఒకసారి విందాం.
ఈ చట్టసభలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇటువైపునున్నాడు, మంచి స్పీకర్గా మీరు అటువైపున మిమ్మల్ని దేవుడి దయతో నేను కూర్చోబెట్టగలిగాను. ఇక్కడ మనం ఎలా చేస్తాము అన్నదానికి మనం ఎగ్జాంపుల్ ఇస్తూ ఈ మొట్టమొదటి సమావేశంలో చెప్పా. 23 మంది శాసనసభ్యులు ఉన్న అదే చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు ఇక్కడ కాదు. అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాలు. నేను కానీ డోర్ తెరిస్తే నేను నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది టచ్లో ఉండాలని చెప్పి సంతోషపడండి, సంతోషపడండి.
విన్నారు కదా, గతంలో ఈయన ఏం చెప్పాడంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న 23లో ఒక 5-6 లాగేస్తే మనకి ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా పోద్దే, 17కో 16కో పడిపోతే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అన్నాడు. అంటే అప్పుడే ప్రతిపక్ష హోదాకి మినిమం 18 సీట్లు ఉండాలని చెప్పేసి ఈయనే చెప్పాడు.
150 మంది ఉండాలి అధ్యక్ష. మా వాళ్ళు ఒక్కసారి లేచినారు అంటే వాళ్ళు ఎవరు కూడా తన స్థానంలో కూడా కూర్చోవడం అని చెప్పి కూడా నేను కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే ఆలోచనలు చేసి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు ఇక్కడ కాదు.
ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అని ఎప్పుడు చెప్తుండేది. అప్పుడు చేదస్తం అనుకున్నాను. ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే వాస్తవం తెలుస్తుంది.
ఈయన చెప్పి మళ్ళీ ఈయన చెప్పింది ఈయన పాటించకుండా ఎలా చేస్తున్నాడు అనేది ఈ రోజు మళ్ళీ దొంగ ఏడుపులు బెంగళూరు పారిపోయి బెంగళూరు నుంచి ఈయన డీకే శివకుమార్ గారిని కలిశారు. అక్కడ బెంగళూరులో వీళ్ళ సమావేశం ఏం చేసుకున్నారంటే
వాళ్ళ దిక్కులేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాడు. నిన్నటి రోజున బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయి వైఎస్ షర్మిల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీ విలీనం చేయడానికి సంసిద్ధమని వ్యక్తం చేసే నిస్సహాయ స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం జరిగింది. తనతో
మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేసేయాలి వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్లో విలీనం చేయాలంటే షర్మిలని కాంగ్రెస్ నుంచి అన్యాయంగా, ఈయన ఎప్పుడు అన్యాయంగా సొంత బాబాయ్నే చంపించేశారు, వాళ్ళ తల్లిని హైదరాబాద్ తరిమేశారు. ఇలాగా బెంగళూరు వెళ్ళి ఈయన చేసే చర్చలు ఏంట్రా కాంగ్రెస్ వాళ్ళతోటి అని అంటే, షర్మిలని తప్పించండి కాంగ్రెస్ పార్టీలోంచి, నా వైఎస్ఆర్సీపీని మొత్తం కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాను, దానికి అంతా రంగం సిద్ధం చేసుకున్నానని చెప్పి చెప్తున్నారు. ఈయనకున్న 11 మంది మిగిలారు కాబట్టి ఆ 11లో కూడా ఒక నలుగురు ముగ్గురు టీడీపీకి జనసేనకి వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ఆయన క్రిమినల్ మైండ్కి మళ్ళీ కొత్త ఆలోచన తట్టింది. ఇలా విలీనం చేసేసి మళ్ళీ షర్మిల గారిని తప్పించేసి మనం కాంగ్రెస్ పార్టీలో లీడ్ తీసుకుని కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ కూటమిని ఎదుర్కోవడానికి ఈ దుష్ట చతుష్టయం అనో చెప్పి, లేదంటే ఏ కౌరవులను వీళ్ళని ఎదుర్కోవడానికి నేను తప్పనిసరి పరిస్థితిలో కాంగ్రెస్లో విలీనం చేశానని చెప్పబోతున్నారు త్వరలో కూడా. ఇవన్నీ జరగబోతున్నాయి. అయితే గతంలో ఏం చెప్పింది ఏంటంటే ప్రతిపక్ష హోదాకి మినిమం 18 సీట్లు ఉండాలి, 23 సీట్లు వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని టీడీపీ పార్టీని ఒక 5గురిని మేము కొనేస్తే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, ఫోన్లే పాప మనం వదిలేస్తున్నానని ఎటకారంగా మాట్లాడాడు ఈయన అసెంబ్లీ సాక్షిగా. కానీ ఇప్పుడు ఈయన చేసేది ఏంట్రా అంటే నాకు 11 సీట్లు వచ్చినాయి ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలి నాకు అని అంటున్నాడు. అదేదో సినిమాలో ఎవరో వేణుమాధవ్ గారు ఉంటారు, వేణుమాధవ్ గారు అంటారు ఇచ్చేస్తారండి ఇచ్చేస్తారండి అని అంటాడు చూడు, అలాగా ఈయన 11 సీట్లు వచ్చినాయండి ప్రతిపక్ష పాత్ర ఇచ్చేస్తారండి, 11 సీట్లు వచ్చినాయండి ప్రతిపక్ష పాత్ర ఇచ్చేస్తారండి అని అడుగుతున్నాడు అనమాట. ఈ దొంగ ఏడుపులు అనమాట. అదేదో రాష్ట్రంలో ఉండి అసెంబ్లీలోకి వెళ్ళి నువ్వు కొట్లాడి ఇప్పుడు వాళ్ళు చేసినవి ఏమన్నా ఉంటే నువ్వు చెప్పి, లేదంటే నువ్వేం చేయాలనుకున్నావో వాళ్ళు ఏం హామీలు ఇచ్చారు, ఈ 5 సంవత్సరాలు ఇది చెయ్యాలి ఇది చెయ్యాలని నీ సలహా సూచనలు ఇవ్వు, వాళ్ళు తీసుకోకపోతే అడుగు. అసలు అసెంబ్లీకే వెళ్లకుండా ప్రమాణ స్వీకారం టైంకి కరెక్ట్గా అప్పటి వరకు బయట వెయిట్ చేసి ప్రమాణ స్వీకారం టైంకి నువ్వు వెళ్ళి ప్రమాణ స్వీకారం చేసేసి మళ్ళీ అసెంబ్లీలోంచి బయట పారిపోయి తర్వాత రోజు అసలు అసెంబ్లీలోనే కనిపించలేదు కదా జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు దొంగ ఏడుపులు ఎందుకు? బెంగళూరు పారిపోయి బెంగళూరు నుంచి ఈ దొంగ ఏడుపులు ఇవన్నీ ఎందుకు? లేఖ రాస్తున్నాడు స్పీకర్కి, 11 సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా అని ఎక్కడా లేదు, ప్రతిపక్ష హోదా ఉండాలని అంటే 11 సీట్లు లేదు, 10% సీట్లు అని లేదు అని అంటున్నాడు. మరి గతంలో నువ్వు 23 సీట్లు వచ్చినాయి, ఒక 5 సీట్లు లాగేస్తే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు చంద్రబాబు నాయుడికి టీడీపీకి అని ఎలా చెప్పారు? ఆలోచించుకోవాలి కదా ప్రజలు. గొర్రెల్లాగే గొర్రెల మంద టీడీపీ ఐప్యాక్ బ్యాచ్, ఇంకా వీళ్ళకి బ్యాలెన్స్ అమౌంట్ ఒక సంవత్సరానికి సరిపడా ఇచ్చేసినట్టున్నారు. ఓ ఇంకా మురుగుతున్నారు వీళ్ళు ట్విట్టర్లో అక్కడక్కడ చెదురు మురుగు. చాలా మంది కనుమరుగైపోయారు, కొంతమంది మురుగుతున్నారు, ఆ ట్వీట్లు చేస్తున్నారు ఇలాగ ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలని. ఏమి ఇచ్చేస్తారు ప్రతిపక్ష హోదా? ఎందుకు ఇస్తారు ప్రతిపక్ష హోదా? 10% లేనోడికి ఏమి ఇస్తారు? మీరు గతంలో విమర్శించిందే కదా చంద్రబాబు నాయుడు గారిని, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళందరినీ విమర్శించినాయే కదా. 10% సీట్లు లేని వాళ్ళు కూడా మాట్లాడడమే, పవన్ కళ్యాణ్ గారి క్యాపబిలిటీ ఏంటి, who is he, who is what అని చెప్పేసి మాట్లాడారు ఎవరు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటే ఆకురౌడీలు కూడా. సో మీ కింద నలుపు మీరు తెలుసుకుంటే ఎదుటి విమర్శించరు. సో ఇది చెప్పాలనుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కావాలని ఈరోజు దొంగ ఏడుపులు ఏడిస్తే అది అయ్యే పని కాదు. మీరు కావాలనుకుంటే అసెంబ్లీకి వెళ్ళి కొట్లాడండి, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. ఆ దమ్ము ధైర్యం లేదు కాబట్టి బెంగళూరు పారిపోయారు, అసెంబ్లీలోకి వెళ్ళట్లేదు మీరు అసలు. అది ప్రజలందరూ గమనించాలి. ఈ దొంగ ఏడుపులు నమ్మమాకండి. జై హింద్.
జనసేన జగన్ గుర్తు పెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు.